శ్రీ కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి గారు. కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి గారి వల్ల రాజకీయ ప్రస్థానంలో నేను ముందుకు వెళ్ళడమే కాకుండా రాజకీయపరమైన నిర్ణయాలు తీసుకోవడంలో ఆయన నాకు ఎప్పుడు ప్రతిరోజు తోడుగా ఉంటాడు. ఆయనకు నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మిత్రులారా, అన్నా అంటే నేను ఉన్నా అని చెప్పి ఇరవై నాలుగు గంటలు ఆయన నాకు తోడుగా ఉండి మన జుక్కల్ నియో నియోజకవర్గం యొక్క అభివృద్ధి కొరకు నాకన్నా ముందే ఆయన ఆలోచించి ఈ పనులు చేసుకుంటే ప్రజలు బాగుపడతారు, రైతులు బాగుపడతారు అని చెప్పేసి ప్రతిసారి ఒక సలహా నాకు ఇచ్చేటటువంటి గొప్ప గొప్ప వ్యక్తి శ్రీ కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి గారు. అందరూ ఫోన్లలో పేర్లు నోట్ చేసుకుంటారు. కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి గారను ఆర్ఎంపీ మినిస్టర్ గారని కాదు, నా ఫోన్లో దేవుడు అని చెప్పేసి నేను ఫీడ్ చేసుకున్నాను పేరు. అది కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి గారికి నాకు ఉన్నటువంటి బంధం. మిత్రులారా, కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి గారు ఒక ఉద్యమ నాయకుడు. తెలంగాణ ప్రజల కోసం, తెలంగాణలో రోజుకు చనిపోతున్నటువంటి యువకుల బలిదానాలను చూడలేక తన మంత్రి పదవిని తృణప్రాయంగా భావించి ఆయన వదిలిపెట్టడమే కాకుండా ఆమరణ నిరాహార దీక్ష చేసినటువంటి త్యాగధనుడు శ్రీ కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి గారు.